రాధే కృష్ణ. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి.
Hare Rama.
ఈ యుక్రెయిన్ భక్తురాలి సనాతన సంగతులు తెలుసుకుందాం. మీరు చూస్తున్న యుక్రెయిన్ మహిళ మాధవి ప్రీతి దేవి దాసి ఎన్నో సంవత్సరాలుగా సనాతన మార్గంలో పయనిస్తుంది. తన యూట్యూబ్ ఛానల్లో 100కు పైగా వీడియోలు, అది కేవలం సనాతన భక్తి విశేషాలు తెలియజేస్తుంది. తాను నివసించే నిప్రోలో అక్కడి ఇస్కాన్ ఆలయంలోని భక్తి కార్యక్రమాలను అప్లోడ్ చేస్తుంది. అక్కడి సనాతన ప్రజలు, వారి భక్తి విశేషాలు, ఎన్నో సనాతన ముచ్చట్లు, వారి ఆలయంలో జరిగే ఎన్నో భక్తి కార్యక్రమాలు క్రమం తప్పకుండా తెలియజేస్తుంది. అక్కడి ప్రజలకు ఎందరికో సనాతన ధర్మ గొప్పతనాన్ని, కృష్ణభక్తిలో ఉన్న ఆనందాన్ని, అద్భుతమైన అందమైన మన సంస్కృతి సాంప్రదాయాలను, మన పురాణాలను, మన భగవద్గీతను, విలువైన ధర్మ మార్గాన్ని, భక్తి సంపదను అందించే ప్రయత్నం చేస్తుంది. మీరు చూస్తున్న భక్తజన సందోహం యూక్రెయిన్లోని ఇస్కాన్ ఆలయంలో జరిగిన భజనా కార్యక్రమంలోనిది. వందల మంది భక్తులు గురువుగారితో కలిసి భజనలు చేయడం చూడండి. స్త్రీలు అందరూ చీరలు కట్టుకొని వచ్చారు. చిన్నపిల్లలకు కూడా చీరలు కట్టారు. పురుషులు ధోతి కండువతో భలే ముచ్చటగా ఉన్నారు కదా. మాధవి గారు ఆలయంలో జరిగే భక్తి కార్యక్రమంలో తప్పక పాలు పంచుకుంటుంది. ఈ వీడియోలో మాధవి గారు శ్రీకృష్ణుడికి అభిషేకం చేయడం చూడండి. ఈ అభిషేకంలో పాలు పంచుకోవడం తన అదృష్టం అని అంటుంది. ఈ వీడియోలో హరినామ సంకీర్తనలో ఉన్న ఆనందాన్ని చూడండి. కృష్ణనామాన్ని జపించండి అని పదే పదే తెలియజేస్తుంది. Chant Hare Krishna, be happy అని అందరికీ తెలియజేసే ప్రయత్నం చేస్తూనే ఉంది. వారి ఊరిలోని వాడవాడ తిరుగుతూ కృష్ణ భజనలో, కృష్ణ ప్రచారంలో తన వంతు కృషి తాను చేస్తుంది. దేవుడికి దీపంతో, ధూపంతో హారతి ఇస్తుంది. మాధవి గారు దేవుడి సేవలో, దేవుడిని అలంకరించడంలో ఎంత ఆనందంగా ఉందో చూడండి. ఆలయంలో తన వంతు సాయం అందిస్తూనే ఉంటుంది. దేవుడికి నివేదించడానికి ప్రసాదం చేస్తుంది. ఈ వీడియో చూడండి.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Krishna, Krishna Krishna.
Balarama, Subhadra, Srikrishna విగ్రహాలకు అభిషేకాలు చేస్తున్నారు, ఊరేగింపులు చేస్తున్నారు, ఉయ్యాల సేవ అందిస్తున్నారు. ఈ విదేశీ భక్తులు మన దేవుళ్ళకి ఎన్నో సేవలు భక్తితో చేసుకుంటున్నారు. వారి ఊరిలో జరుగుతున్న సనాతన భక్తి విశేషాలు వారి ప్రజలకే కాదు, ప్రపంచానికి తెలియజేస్తున్నది మాధవి.
ఆలయంలో జరిగే ప్రసాద సేవ అనే కార్యక్రమంలో జరిగిన విశేషాలను తన వీడియోలో పంచుకుంటుంది. ఆలయానికి వచ్చిన భక్తులకు అన్నప్రసాదాన్ని అందిస్తున్నారు. వారి ఆలయంలో జరిగే రాధాష్టమి, జన్మాష్టమి, దీవాలి, హోలీ, గోవర్ధన పూజ, కార్తీక మాస ఉత్సవాలు, రథయాత్ర కార్యక్రమాలు అన్నీ, భక్తి కార్యక్రమాలు అన్నీ తన ఛానల్లో అప్లోడ్ చేస్తుంది. పూజ్యులైన గురువులు వారి ఆలయానికి వచ్చినప్పుడు జరిగే భక్తి కార్యక్రమాలు కూడా చూపిస్తుంది. ఈ ఊరిలోని కృష్ణ భక్తులు కొందరు మన భారతదేశానికి బృందావన్ని దర్శించుకోవడానికి వచ్చారు. మన దేశంలోని కొన్ని పుణ్యక్షేత్రాలను దర్శించుకున్నారు. ఈ యుక్రెయిన్ మహిళ తన జీవిత పరమార్థాన్ని తెలుసుకుంది. దేవుడి భక్తిలో, భజనలో, సేవలో గడుపుతుంది. ఇంకా ముఖ్యంగా ఎందరికో వారి దేశంలోని ఎందరో ప్రజలకి సనాతన ధర్మ గొప్పతనాన్ని మరియు దేవుడి భక్తిని దగ్గర చేసే ప్రయత్నం చేస్తూనే ఉంది. ఫ్రెండ్స్, మీరు కూడా దైవనామాన్ని జపించండి. మీకు తెలిసిన మంత్రాన్ని అంటూనే ఉండండి. కృష్ణ కృష్ణ రామ రామ అంటూ ఏదో ఒక దేవుడి నామాన్ని అనుకుంటూ మంచి మనుషులుగా ఆనందంగా జీవించండి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.